లాస్ట్ ఏప్రిల్ నెల ఫిఫ్టీన్త్కి గుంటూరుకి తైలాభిషేకం ఆరాధనకు వచ్చాము. నేను రెండు విషయాల్లో సాక్ష్యాలు చెప్పాలని వచ్చాము ఇక్కడికి. రెండు విషయాల్లో, ఒకటి నా చేయి విషయం, ఇంకోటి మా అమ్మ విషయం. రెండు విషయాల్లో చెప్పాలని వచ్చాము బెంగళూరు నుంచి. బెంగళూరు నుంచి వచ్చాము మేము. నాకు ఏప్రిల్ సెవెంత్ యాక్సిడెంట్ జరిగింది, చేయికి చాలా డ్యామేజ్ అయింది. హాస్పిటల్లో చెప్ హాస్పిటల్లో చెప్పారు చాలా లేట్ అవుతుంది అది క్యూర్ అయ్యి మీకు చెప్పారు. ఆ తర్వాత మేము ఇక్కడ వచ్చిన తర్వాత తైలాభిషేకం తీసుకెళ్ళి ప్రేయర్ చేయించుకొని ఇక్కడే సిస్టర్ దగ్గర, మా బ్రదర్ దగ్గర ప్రేయర్ ప్రేయర్ చేయించుకొని వెళ్ళిన తర్వాత ఆ ప్రేయర్లో అప్లై చేసాము. అక్కడ హాస్పిటల్లో చెప్పారు డైలీ ఎక్స డైలీ ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ చేయాలని చెప్పి. చాలా పెయిన్ అవుతుండేది నాకు అక్కడ అక్కడ పోయినప్పుడు చాలా పెయిన్ అవుతూ ఉండే. ఆ తర్వాత ప్రేయర్ తీసుకొని పోయి మసాజ్ చేసిన తర్వాత ఒక టెన్ డేస్కే నా చెయ్యి సరిపోయింది బాగా.
Praise the Lord.
అంతకుముందు అంతకుముందు నాకు ఫుడ్ కూడా తినక అవుతూ ఉండలే, అలాంటిది తొందరగా క్యూర్ అయింది నాకు.
Amen.
తొందరగా చాలా ఒక వన్ వీక్లోనే నాకు క్యూర్ క్యూర్ అయిపోయింది అది బాగా. ఒకటి. ఇంకొకటి వచ్చి మా అమ్మ విషయం. మా అమ్మకి ఇలా ఎవరేమో చే చేతబడి చేపించేసి చనిపోయే స్టేజ్కి వచ్చింది. ఆ రోజు మా సిస్టర్ కాల్ చేశాను, సిస్టర్ ఇలా అయిపోయింది మా అమ్మకి, చాలా సీరియస్ అయిపోయింది, మీరు కాపాడాలి అని చెప్పాను. సరే నాన్న ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇయ్యి అని చెప్పారు నాకు. చెప్పిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్లోనే మా అమ్మకి నోటి మాట వచ్చింది, స్పృహ వచ్చింది. మా అమ్మ నాకు దక్కింది ఆ రోజు.
Praise the Lord. చూడండి సహోదరుడు ఎంత గొప్ప సాక్ష్యం ఇస్తున్నారు.
మా
బెంగళూరు నుంచి వచ్చారు వారు. పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధనలో గుంటూరులో వారు పాల్గొన్నారు. కారణం ఏంటంటే సహోదరుడికి చేయి ఫ్రాక్చర్ అయింది, యాక్సిడెంట్ అయ్యి ఆ డాక్టరు ట్రీట్మెంట్ చేశారు. అయితే డాక్టర్ చెప్పారంట, నీ చెయ్యి ఇప్పుడప్పుడే సెట్ కాదు, మరి నువ్వు బండి కూడా నడపొద్దు, నువ్వు నడపలేవు అని చెప్పి డాక్టర్ చెప్పడం జరిగింది. నీకు క్యూర్ అయ్యేసరికి వన్ ఇయర్ పట్టొచ్చు, అలాగే టూ ఇయర్స్ పట్టొచ్చు, కానీ నువ్వు అప్పటి వరకు నువ్వు బండి కూడా నడపలేవు అని చెప్పినప్పుడు మరి ఆ బాధతో వేదనతో వారు పరిశుద్ధాత్మ తైలాభిషేక ఆరాధనలో మరి పాల్గొన్నారండి. ఖచ్చితంగా దేవుడు నన్ను బాగు చేస్తాడని విశ్వాసంతో వచ్చారు. మరి దైవజనులకి తన సమస్య చెప్పి ప్రార్థన చేయించుకున్నారు. దైవజనులు ప్రార్థించి మరి ప్రార్థన తైలాభిషేకం చేసి ఉన్నారు. తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత ప్రార్థనాయలు మీరు పొందుకున్నారు కదా, ఆ ప్రార్థనాయలు దైవజనులు ప్రార్థించిన ఆ ప్రార్థన తైలం తీసుకుని వెళ్ళి వారి యొక్క మిస్సెస్ చాలా విశ్వాసంతో ప్రభు దైవజనులు ప్రార్థించిన ప్రార్థనా తైలం ఇది అని చెప్పి వారి యొక్క మిస్సెస్ మరి ఎంతో విశ్వాసంతో సిస్టర్ గారు ప్రేరాయలు చేతికి అప్లై చేయడం జరిగింది.
మరి అద్భుతం ఏంటంటే ఆ ప్రేయర్ ఆయిల్ అప్లై అప్లై చేసిన తర్వాత మరి ఆ చెయ్యి అంతా కూడా ఫ్రీ అయిపోయి ఇప్పుడు ఎంతో హ్యాపీగా బండి నడుపుతున్నారంట. మరి డాక్టర్ అయితే వన్ ఇయర్ అయినా టూ ఇయర్స్కైనా పడుతుంది టైము, అప్పటి వరకు నీ చెయ్యి సెట్ అవుతున్నారు. కానీ ప్రార్థన ఆయిల్ ద్వారా దేవుడు తనను ముట్టి స్వస్థపరిచారు, తను హీల్ అయ్యానని వారు సాక్ష్యం ఇస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్దామా? అంత మాత్రమే కాదు, వారి తల్లిగారు చేతబడి శక్తుల చేత పీడింపబడుతున్న సమయంలో మరి మనకు కాల్ చేశారు. దైవజనులుగా ఆ బిడ్డల కొరకు ప్రార్థించాము. మరి అమ్మకి ఆ చేతబడి శక్తుల నుంచి విడుదలిచ్చి, మరి అంటే చేతబడి శక్తుల వల్ల మాట కూడా రాలేదు, చాలా బలహీనం అయిపోయారు అమ్మ. కానీ ప్రార్థన చేసిన తర్వాత దేవుడు గొప్ప విడుదల ఇచ్చారు. అమ్మ ఇప్పుడు హ్యాపీగా ఉన్నారు. బాగున్నారా ఇప్పుడు అమ్మగారు? మంచిగా ఉన్నారు, మంచిగా మాట్లాడుతున్నారా, మంచిగా నడుస్తున్నారా?
బాగున్నారు సిస్టర్, బాగున్నారు, అంతా బాగున్నారు.
గట్టిగా చప్పట్లు కొట్టి దేవునికి స్తోత్రం చెప్తాం. చూడండి, బెంగళూరు నుంచి సాక్ష్యం చెప్పడానికి వారు మన మధ్యకి వచ్చారు. వారు సాక్ష్యాన్ని తెలియజేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు ఏ సమస్యతో ఉన్నా దేవుడు మిమ్మల్ని కూడా ముట్టి బాగు చేయడానికి శక్తిమంతుడు. మీరు నమ్మగలిగితే అద్భుతమైన కార్యం చేస్తారు. ఎటువంటి చేతబడి మాంత్రిక శక్తులతో బాధపడుతూ వచ్చినా మరి మరి సహోదరుడు యొక్క తల్లికి విడుదలిచ్చిన దేవాది దేవుడు ఇప్పుడు కూడా సజీవుడుగానే ఉన్నాడు. మీకు కూడా విడుదల ఇవ్వబోతున్నారు. నమ్మిన వారు స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. Thank you.